బర్డ్ ఫ్లూతో చిన్నారి మరణం రాజకీయ వివాదానికి దారి తీసింది. బర్డ్ ఫ్లూతోనే చిన్నారి మృతి చెందిందని ఒక పక్క ఐసీఎంఆర్ చెబుతూ ఉంటే, కాదు ఇదో వేరియంట్ అంటూ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు తీవ్రమైన దుమారం రేపుతున్నాయి. దీంతో పలు అనుమానాలకు దారితీస్తోంది. ఇది మనిషిని కూడా టచ్ చేసిందంటే చాలా తీవ్రమైన విషయమే. ఇలాంటి మరణాలు సంభవించినప్పుడు మరింత జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రజలకు అవగాహన కల్పించాలి. కానీ ఒక ఎమ్మెల్యే ఇలాంటి వ్యాఖ్యలు చేయటం కరెక్ట్ కాదని ప్రజలంతా మండిపడుతున్నారు. చిన్నారి మరణాన్ని రాజకీయం చేయొద్దని వారంతా కోరుతున్నారు.
నర్సారావుపేటకు చెందిన చిన్నారి బర్డ్ ఫ్లూతో మరణించడం తీవ్ర ఆందోళన కలిగించింది. గత నెల మూడవ తేదీన చిన్నారికి జ్వరం, శ్వాస సంబంధిత ఇబ్బందులు తలెత్తడంతో మంగళగిరి ఎయిమ్స్లో చేర్చారు. నిపుణులైన డాక్టర్లు వైద్యం అందించారు. అయినా ఫలితం దక్కలేదు. గత నెల పదహారవ తేదీన బాలిక మృతి చెందింది. అయితే రెండు రోజుల క్రితం పూణే వైరాలజీ ల్యాబ్ చిన్నారి మృతికి బర్డ్ ఫ్లూ కారణమంటూ రిపోర్ట్ ఇచ్చింది. దీంతో ఒక్కసారిగా వైద్య శాఖ ఉలిక్కిపడింది. మృతి చెందిన చిన్నారి కుటుంబ సభ్యులతో పాటు స్థానికుల నుంచి రక్త నమూనాలు సేకరించి ల్యాబ్కు పంపారు. ఆ ప్రాంత పరిసరాలను పూర్తిగా శానిటేషన్ చేసి మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూ మృతికి కేంద్రం కూడా స్పందించింది. అక్కడి పరిస్థితులను అధ్యయనం చేసి బర్డ్ ఫ్లూ రావడానికి గల కారణాలు అన్వేషించేందుకు కేంద్రం మెడికల్ టీం ఏర్పాటు చేసింది. ఆ టీం శుక్రవారం నరసరావుపేటలో పర్యటించింది. ఈ టీం మృతి చెందిన చిన్నారి ఆరాధ్య కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ప్రజలను కలిసి వివరాలు సేకరించింది. స్థానికంగా ఉండే చికెన్ స్టాల్స్ వద్దకెళ్లి అక్కడున్న కోళ్ల నుంచి శాంపిల్స్ తీశారు. సేకరించిన వివరాలు, బ్లడ్ శాంపిల్స్ ఆధారంగా రిపోర్టును త్వరలోనే కేంద్రానికి అందించనున్నారు అధికారులు. ఈ సందర్భంలోనే స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబుకు YCP ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మధ్య వివాదం చోటు చేసుకుంది. కాగా వీరిరువురు నరసరావుపేటలో ప్రముఖ వైద్యులు కావడం విశేషం. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు కేంద్ర బృందాన్ని కలిశారు. వారితో కలిసి బర్డ్ ఫ్లూతో మృతి చెందిన చిన్నారి ఇంటికి వెళ్లారు. బృందంలో ఉన్న వైద్యులతో కూడా మాట్లాడారు. ఆ తర్వాత మీడియాను అడ్రస్ చేశారు చదలవాడ. చిన్నారి మృతికి కారణం కోడి మాంసం నుంచి సంక్రమించిన బర్డ్ ఫ్లూ కాదని, మృతికి అనేక కారణాలున్నాయని ఆయన తెలిపారు. హెచ్ ఫైవ్ ఎన్ వన్ వైరస్తో పాటుగా లెప్టోసిరోసిస్, అపరిశుభ్రత వాతావరణం అన్నారు. ఈ వ్యాధి ఎఫెక్టు పౌల్ట్రీ రంగంపై తీవ్ర ప్రభావం చూపుతుందని తెలిపారు. ఈ రంగం మీద ఆధారపడి లక్షలాది మంది జీవిస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు.
బ్లడ్ టెస్ట్లో బర్డ్ ఫ్లూ అని రావడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడైతే బర్డ్ ఫ్లూ అవుట్ బ్రేక్ కానీ ఎపిడమిక్ కానీ ఎక్కడా లేవు. మరి ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ వెటర్నరీ డాక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా పర్యవేక్షణలో మరి వెటర్నరీ ఈ యానిమల్ హస్బెండరీ వాటిలో కూడా అందరూ చూడటం జరిగింది. బర్డ్ కోళ్ల ఫారాలు వీటిలో అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అక్కడ ఎక్కడ కుక్క రోగాలు కానీ మరి వైరల్ ఫీవర్స్ కానీ ఎక్కడ కూడా లేవు అన్నమాట.
అందువల్ల ఇంకో చిన్న అవుట్ బ్రేక్ని మనం దీన్ని ఎక్కువగా సమాజంలో తీసుకెళ్తే భయపడతా ఉంటారు. ఒక వ్యవస్థ అనేది దెబ్బతింటది. కాబట్టి ఇది యాక్చువల్గా హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్, అదేవిధంగా హెచ్ నైన్ ఎన్ టూ అనే వైరస్ ద్వారా వస్తుంది.
మరోవైపు చిన్నారి ఆరాధ్య కుటుంబాన్ని పరామర్శించారు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. భారతదేశంలో బర్డ్ ఫ్లూతో చనిపోయిన రెండో కేసు ఇదని తెలిపారు. పల్నాడు జిల్లాను ఇన్ఫెక్షన్ సెంటర్గా డిక్లేర్ చేయాలని కోరారు. స్థానిక ఎమ్మెల్యే పాపకు బర్డ్ ఫ్లూ సోకలేదని చెప్పడం కరెక్ట్ కాదన్నారు. మృతి చెందిన చిన్నారికి బర్డ్ ఫ్లూ సోకిందని వైరాలజీ సంస్థ ఐసీఎంఆర్ నిర్ధారించిన సంగతిని గుర్తు చేశారు. నరసరావుపేటలో ప్రతి ఇంటికి సర్వే లైన్స్ కార్యక్రమం చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ మరణం సంభవిస్తే ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో హెల్త్ మినిస్టర్ ఎందుకు పర్యటించలేదని ప్రశ్నించారు.
ఈరోజు మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? హెల్త్ మినిస్టర్ ఏం చేస్తున్నాడు? ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే రెండో చావు అయితే బర్డ్ ఫ్లూ గురించి కనీసం మినిస్టర్ ఇంతవరకు ప్రిన్సిపల్ సెక్రటరీని కానీ హెల్త్ డిపార్ట్మెంట్ మినిస్టర్ కానీ కనీసం వచ్చి ఈ ఈ యొక్క ప్రదేశాన్ని ఈరోజు పరిశీలించిన కార్యక్రమం చేయలేదు. ఈ కుటుంబాన్ని పరామర్శించిన కార్యక్రమం జరగలేదు. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పి ఈరోజు నేను డిమాండ్, ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే మూడోది, ఈ కుటుంబానికి ప్రభుత్వం ఎక్స్గ్రేషియో ప్రకటించాలి. పెద్ద ఎత్తున ఈ కుటుంబాన్ని, ఈ కుటుంబానికి ఆ పాపకి న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
నర్సరావుపేటకు చెందిన చిన్నారి ఆరాధ్య బర్డ్ ఫ్లూతో మరణించడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పూణే వైరాలజీ ఆరాధ్య మరణానికి ఈ వ్యాధినే కారణమని నిర్ధారించడం, ఆ తర్వాత కేంద్రం ప్రత్యేక టీంను పంపడం వెంట వెంటనే జరిగాయి. అయితే చదలవాడ బర్డ్ ఫ్లూ కాదనడం వివాదానికి కారణమైందని చెప్పారు. ఇప్పటికైనా ఇరు పార్టీల నాయకులు వివాదాన్ని పక్కన పెట్టాలని కోరుతున్నారు. పాండమిక్ పీరియడ్లో వివాదాలకు పోకుండా కలిసి పనిచేస్తే బెటర్ అని పల్నాడు ప్రజలు అంటున్నారు.